Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా చెప్దామండి. హల్లెలూయా. మన యేసు స్వామికి జై. బోలో యేసు మహారాజ్ की జై. ఆనే వాళ్ళ ఖుదా మసీహ్ की జై. ప్రియులారా, రెండు చేతులు ఎత్తి ప్రభు నామాన్ని ఘనపరుద్దామండి. రెండు చేతులు ఎత్తి ప్రభును స్తుతించండి. ఈ నూతన ఈ దినాన్ని బట్టి స్తోత్రం, స్తోత్రం దేవా, స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. సిలువ సునాదము నా శ్రమ దినమున మధుర గీతికగా మదిలో వినిపించి, సిలువ సునాదమును నా శ్రమ దినమున మధుర గీతికగా మదిలో వినిపించి, చీకటి దాచిన వేకువగా మార్చి బలమైన జనముగా నిర్ధారించితివి నీ కీర్తి కొరకే. సిలువ చీకటి దాచిన వేకువగా మార్చి బలమైన జనముగా నిర్ధారించితివి నీ కీర్తి కొరకై. యేసయ్యా నీ సంకల్పమే ఇది నాపై నీకున్న అనురాగమే. యేసయ్యా నీ సంకల్పమే ఇది నాపై నీకున్న అనురాగమే. మనస్ఫూర్తిగా సద్గుణశీలుడైన యేసయ్యకు నిండు హృదయంతో రెండు చేతులెత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రభు మనకు అనుగ్రహించిన ఈ యొక్క నూతన దినాన్ని బట్టి, మరి ఉదయకాల సమయాన్ని బట్టి, ఈ రోజును బట్టి నిండు హృదయముతో ప్రభువును స్తుతిస్తూ ఘనపరుద్దాం. రెండు చేతులు ఎత్తి స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రియులను దేవుడు ఆశీర్వదించున్నట్లుగా ఇలాంటి నూతన సంవత్సరాలు దేవుడు మరి అనేకముగా అనుగ్రహించి సంవత్సరాలు జరుగుతుండగా దేవుడు మరి కార్యాలు నూతనపరచున్నట్లుగా, అలాగే మరి సరైన గృహాలు లేక ఇబ్బంది పడుతున్న వారికి మరి సొంత గృహాలను దేవుడు ప్రభు అనుగ్రహించి మరి విశాలమైన స్థలంలో అలాంటి గృహాలు ఉండాలి. అలాగే మంచి వాహనాలతో దేవుడు ఆశ్రయించినట్లుగా పెళ్లిగాని వారి విషయంలో దేవుడు మరి ఈరోజే ఈ పూటే దేవుడు కార్యాలు జరిగించినట్లుగా, అలాగే సంతానం లేక మరి ఇబ్బంది పడుతున్న వారి విషయంలో కూడా దేవుడు కృప చూపి గర్భఫలము ప్రభు అనుగ్రహించి మరి దయ చూపినట్లుగా నిండు హృదయముతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెప్పాలండి.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశాన్ని బట్టి, దేశ ప్రధానమంత్రి గారిని బట్టి, మన రాష్ట్ర మరి ప్రజలను బట్టి, ముఖ్యమంత్రులను బట్టి, అలాగే మన ప్రజలను బట్టి, మన ప్రభుత్వాలను బట్టి, పాలకులను బట్టి సమయోచితమైన తెలివి జ్ఞానముడు ప్రభు అనుగ్రహించున్నట్లుగా, మన దేశమంతా కూడా మరి సస్యశ్యామలంగా ఉండునట్లుగా, దేవుడు మన దేశాన్ని కాపాడి రక్షించున్నట్లుగా, మరి దుష్ట శక్తులు అంటే ఈ తీవ్రవాదం, ఉగ్రవాదం నుండి దేవుడు తప్పించి మన దేశాన్ని కాపాడినట్లుగా నిండు హృదయముతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
అలాగే ఈ దేశంలో జరుగుతున్నట్టు, మన రాష్ట్రాల్లో జరుగుతున్న, మన ప్రాంతంలో జరుగుతున్నట్టు పరిచర్యను బట్టి, సేవను బట్టి, సంఘాలను బట్టి, సంఘ కాపులను, సేవకులను బట్టి, స్వచ్ఛంద సంస్థలను, సేవను బట్టి నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 చెప్పాలి, చెప్పాలి.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మరి ఈరోజు జరుగుతున్న ప్రార్థన కూటాలను బట్టి, ఈరోజు జరుగుతున్నటువంటి మరి సేవను బట్టి ప్రభువును స్తుతిస్తూ, yesayya krupa Paricharyalu బట్టి మరి దేవుడు మమ్మల్ని ఎన్నుకున్నాడు. మమ్మల్ని బట్టి, అలాగే పరిచయలు సంఘ బిడ్డలను బట్టి, సహకరిస్తున్న ప్రియులను బట్టి త్రియేక దేవునికి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరి వందనాలమ్మా. అయ్యా మీకు వందనాలు, దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, మరి అందరూ బాగున్నారు కదా? మీ సమస్యలు ప్రార్థన మనులు, ప్రార్థన ద్వారా సమస్తము సాధ్యమే. ఓపికతో సాధిద్దాం. ఓపికతో ప్రార్థన ద్వారా మరి జరగనదంటూ ఏది ఉండదు. సమస్తము సాధ్యమే ప్రార్థనల ద్వారా, ఉపవాస ప్రార్థనల ద్వారా, సంపూర్ణ రాత్రి ప్రార్థన వలన అన్నీ సాధ్యమే. భయపడమాకండి. మరి దేవుడు కృప చూపుతాడు, కరుణిస్తాడు. ఆయన వాగ్దానాలు నమ్మండి, ఆయన మాటలు నమ్మండి, విశ్వసించండి, విశ్వసించండి.
విశ్వసించండి. నమ్మిన వాడు ఏనాడు కూడా, విశ్వసించిన వాడు ఏనాడు కలవరపడడు. విశ్వాసం లేని వారే కలవరపడతా ఉంటారు. ఈ కలవరాలు, సంశయాలు, అనుమానాలు, అపనమ్మకాలు అన్నీ కూడా సాతాను నుండి పుట్టినవి. మరి ప్రియులారా, విశ్వాసముతో ఉందాం. ఆయన వాగ్దానాలను మనము పూర్తిగా నమ్ముదాము యేసు నామములో. ఆమేన్, హల్లెలూయా. ప్రియులారా, మరి ఈ Daily Bread కంతా అరుణోదయ ప్రార్థనలో మరి పరిశుద్ధ గ్రంథం నుండి ప్రసంగి 7వ అధ్యాయము 13 చదువుదాం. 13 చదువుదాము. 7:13. దేవుని క్రియలను ధ్యానించుము, దేవుని క్రియలను ధ్యానించుము. Praise the Lord. వేటిని ధ్యానించాలి? వేటిని ధ్యానించాలంటే దేవుని క్రియలను. కానీ కొందరు జరిగిన కొన్ని మరి ఆ మనస్పర్ధల విషయమై జరిగిన సంఘటనలు, నెగటివ్ వ్యతిరేకమైన వాటి విషయంలో పడుకున్నా, లేచినా, కూర్చున్నా వాటి గురించే ధ్యానిస్తూ ఉంటారు. వాటి వలన మనకు ఒరిగేది ఏమీ లేదు, మనకు వచ్చేది ఏమీ లేదు, నష్టం తప్పించి, నష్టం తప్పించి. కాబట్టి వాటిని వదులుకోవాలి. ఏం చేయాలండి? వాటిని వదులుకోవాలి. వాటిని గురించి అస్తమాట్లు వద్దస్తమాట్లు ఆలోచించకూడదు. వేటిని గురించి ఆలోచించాలి మనము, ధ్యానించాలి? దేవుని క్రియలు ఎలా ఉంటాయి? దేవుని క్రియలు ఆశ్చర్య క్రియలు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆశ్చర్య క్రియలు అనుభవపూర్వకంగా చెప్తున్నానండి. మా జీవితంలో దేవుడు కార్యాలు చేశాడు, మరొకరి జీవితంలో కూడా దేవుడు కార్యాలు చేశాడు. అబద్ధాలు మాత్రము చెప్పకూడదు, అబద్ధ సాక్ష్యాలు చెప్పకూడదు. నిజంగా దేవుడు కార్యాలు చేశాడా చెప్పండి సాక్షిగా, ధ్యానించండి. కొందరికి ఆ అబద్ధాలంటే అవలీలగా ఉంది, అబద్ధాలు ఆడొద్దు, దయచేసి అబద్ధాలు ఆడకూడదు. దేవుని క్రియలను గురించి ఏం చేయాలి మనము? ధ్యానించాలి. విన్నాము, చూసాము, మీరు కూడా అనుభవించారు కదా దేవుని క్రియలు. అనుభవించలేదండి? అనుభవించారు. మరి దేవుడు చేసిన క్రియలను ధ్యానించాలి, మర్చిపోవద్దు, ధ్యానించాలి. ధ్యానిస్తే నీవు కృతజ్ఞత కలిగిన దానవై వాడవై ఉంటావు. మర్చిపోవద్దు, ధ్యానిస్తూ ఉండాలి. దేవుని క్రియను మీరు ధ్యానిస్తే ధన్యులు అవుతారు. Praise the Lord, hallelujah. అందుకే వాక్యం ఉంది కదా, ప్రాణమా మర్చిపోకు, నా ప్రాణమా మర్చిపోకు, దేవుని క్రియలు, దేవుడు చేసిన మేలు మర్చిపోకు.
మర్చిపోయేవారంతా పడిపోతారంటండి, త్వరగా పడిపోతారంట లోకంలో. మరిచిపోని వారు, దేవుని క్రియలను ధ్యానించేవారు ఏనాడు పడిపోరు వారు. ఎందుకంటే దేవుని కృతజ్ఞతగా ఉన్నారు కదండి. దేవుడు చేసిన క్రియలను, ఎన్ని క్రియలు అన్నయ్యన్న ఎన్ని చెప్పగలం కదండి. ఒక్కొక్కటికి ఒక్కొక్కటి మనము ధ్యానిస్తూ ఉండాలి. మా జీవితంలో నేను నా రక్షణ ఆ రోజులు నేను నా ఆరంభ ఆ రక్షణ రోజులు ధ్యానిస్తూ ఉంటాను. అప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాను, నా దేవుడు ఎంత గొప్పవాడా అని. నిజమే, ఆయన గొప్పవాడు, గొప్ప కార్యాలు చేస్తాడు. మీ జీవితంలో చేసిన క్రియలను మీరు ధ్యానిస్తూ ఉండండి, వెనువెంటనే నా ప్రభు గొప్ప కార్యాలు చేస్తాడు. ఈరోజంతా దేవుని కృప మీకు తోడైండునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, వాక్యం విన్న ప్రియులను జ్ఞాపకం చేసుకునండి. మీరు చేసిన క్రియలు, దేవుని క్రియలను ధ్యానించుడి అని ప్రభా భక్తుడు ఇదిగో ప్రభా ఆ పలికే ఆ మాట ఎంతో విలువ, అవును ప్రభా ఎంతో విలువైంది. మీరు చేసిన క్రియలు మరి ఏ మనుషుడు ఎవరు చేయలేదు, ఏ మనుషులతో పోల్చలేము తండ్రి. మీరు చేసిన క్రియలన్నీ కూడా నాయన ఎన్నో అవి సుప్రీం అవన్నీ నాయన నీ క్రియలను బట్టి స్తుతిస్తూ మేము ఎప్పుడూ ధ్యానించేవారిగా ప్రభా భాగ్యవంతులుగా ఉండటకు సహాయం చేయమని, మర్చిపోకుండా కృప కలిగి అయ్యా ఇదిగో తండ్రి మీ ధ్యానంలో ఉన్నట్లు కృప చూపమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీకును మీ కుటుంబాలకును పరిశుద్ధులందరికీ తోడైయుండునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise the Lord.